మా స్నేహితులైన మీకు మా శుభాలు తెలియపరచుకుంటున్నాం. ఫ్రెండ్స్, మీరు చూస్తుంది ఈ ఆకు ఈశ్వరి మొక్క నుండి నేను తీసి మీకు చూపిస్తున్నాను. ఈశ్వరి అనేది పాము విషాన్ని విరుస్తుంది. చూడండి దాని ఆకృతి. మరి సృష్టిలో ఏ మొక్క దేనికి అవసరమో దాని గురించి దేవుడు ఒక రూపాన్ని ఇచ్చాడు. ఇది పాము పడిగలాగా ఉంది. ఈ ఆకు యొక్క, ఈ చెట్టు యొక్క వేరు ప్రధానమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది. ఈ చెట్టు వేరును కడుపులో తీసుకుంటే పాము విషము అది విరుగుడుగా పనిచేస్తూ ఉంది. ఈ ఈశ్వరి మొక్క తీగ మొక్క, తీగ జాతికి సంబంధించింది. కాబట్టి ఫ్రెండ్స్, ఇదిగో మీ పెరట్లో ఇది నాటుకోడి. దీని వేరును తీసుకోవడం ద్వారా మరి తేలు విషము, పాము విషం మొదలైన వాటిని నుంచి ఉపశమనాన్ని పొందుకోవచ్చు, బ్రతకడానికి అవకాశం ఉంది. దేవుడు సృష్టించిన ఈ మొక్కలను వాడ.